అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగార్జున సాగర్ ఎడమ కాలువ పరిధిలోని బాపులపాడు మేజర్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ నెంబర్ 13 సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కాంపిటెంట్ అథారిటీ డిప్యూటీ సీతారాం గారు, అట్లాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రసన్న కుమార్ గారు, అట్లాగే సాగునీటి వినియోగదారుల సంఘాల అధ్యక్షులు మద్దినేని కోటేశ్వరరావు, కడియాల శ్రీనివాసరావు, అట్లాగే ఉపాధ్యక్షులు గంపా చిన్నపంగడేశ్వరరావు, అట్లాగే గోళ్ల గోపి గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ సంవత్సరం మనం ఎడమ కాలువ పరిధిలో మూడో జోన్లో మన నీటి విడుదల ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా బాపులపాడు మేజర్కి చుక్క నీరు రాల. మేము ఒకటే కోరుతున్నాం, ఎట్టి పరిస్థితిలో కూడా ఈ పరిస్థితిలో మనం బాపులపాడు మేజర్కి నీరు రావాలంటే 2014-19లో గత తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే అప్పటి ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే పూర్తి చేసి మన మూడో జోన్లోని 2.36 లక్షల ఎకరాల ఆయకట్టుతో పాటు మన గన్నవరం నియోజకవర్గంలో బాపులపాడు మేజర్ పరిధిలో మేజర్ కానీ, మేము మాచవరం కానీ, గన్నవరం నియోజకవర్గంలో పరిధిలో ఉన్నటువంటి ఈ మొత్తం ఈ 30,000 ఎకరాలకు కూడా సాగునీరు ఇబ్బందులు తొలగించడానికి గోదావరి జలాలు తీసుకురావడం జరిగింది. అట్లాగే ఈ మూడో జోన్కి నీరు ఇవ్వమని మా గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు యార్లగడ్డ వెంకటరావు తీవ్రంగా కృషి చేశారు. అసెంబ్లీలో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు. ఎన్ని చెప్పినప్పటికీ కూడా మనం దురదృష్టం ఏంటంటే మనకు నీరు రాలేదు. కనీసం చెరువులు కూడా నీరు రాని పరిస్థితి ఉంది. అట్లాగే ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం మనం ఒకటే అడిగాం, విభజన చట్టానికి అనుగుణంగా ఈ సమస్యలు, ఆయకట్టుదారుల సమస్యలు మనం ముందుకు తీసుకెళ్ళటానికి కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేయమని కోరాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం లెటర్ రాసింది అమరావతిలో పెట్టమని. దీన్ని త్వరగా మన విజయవాడలో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అట్లాగే మనం ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం, మన డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లకి మండల పరిషత్తు సర్వసభ్య సమావేశాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడానికి, అలాగే సాగునీటి వినియోగదారుల సంఘాల అధ్యక్షులకి సంబంధిత గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడానికి ప్రోటోకాల్ ఇవ్వమని అడిగాం. అవన్నీ కూడా త్వరగా ఏర్పాటు చేయమని కోరుతున్నాం. అట్లాగే బాపులపాడు మేజరు ఏదైతే 19వ కిలోమీటర్ దగ్గర పోలవరం కుడి ప్రధాన కాలువ ఏదైతే 124వ కిలోమీటర్ క్రాసింగ్ పాయింట్ దగ్గర ఒక అండర్ టన్నల్ ఏర్పాటు చేయమని ఈరోజు ఈ సర్వసభ్య సమావేశం ద్వారా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే మనం మేజర్ పరిధిలో కంప కానీ పూడికతీత పనులు త్వరగా పూర్తి చేసుకుంటానికి ఈరోజు తీర్మానం ఆమోదించడం జరిగింది. భవిష్యత్తులో కనీసం వచ్చే సంవత్సరం అన్నా ఈ సమస్యలన్నీ పరిష్కరించి నెక్స్ట్ సీజన్ నవంబర్ 15 కన్నా మన బాపులపాడు మేజర్కి సాగునీరు ఇవ్వాలని, ఇవ్వటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం.